Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel svithasisters. శ్రావణ మాసం వచ్చిందంటే శుక్రవారాలు మనము ప్రసాదం ఏం వండాలా అని ఆలోచిస్తూ ఉంటాం. సో అలాంటప్పుడు ఈజీగా అయిపోయేది కేసరి. కేసరి రోజు అంతా ఒకేలాగా ఉండేలాగా, అలా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక పెద్ద స్పూను నెయ్యి వేసుకోవాలి. ఒక 15 కాజు ముక్కలు, అలాగే 15 ద్రాక్ష ముక్కలు వేసుకొనేసి అన్నీ ఈవెన్గా వేగేలాగా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొనేసి ఎక్కడ మాడకుండా అయితే వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక కప్పు సూజీ రవ్వ వేసుకోవాలి. ఈ సూజీ రవ్వను కూడా నెయ్యిలోనే మనం రోస్ట్ చేసుకోవాలి. ఇలా రోస్ట్ చేసుకోవడం వల్ల నీళ్లు వేసినప్పుడు ఎక్కడా ఉండలు కట్టకుండా అలాగే త్వరగా కూడా ఉడుకుతుంది, టేస్ట్ కూడా మరింత ఎక్స్ట్రా యాడ్ అవుతుంది. సో ఇలా దోరగా వేయించుకొనేసి, సో ఇలా వేగిన తర్వాత మనము 3.5 కప్స్ వరకు అయితే వాటర్ వేస్తున్నాను. ఇక్కడ చల్ల నీళ్ళే వేస్తున్నాను. ఆల్రెడీ రవ్వ వేయించుకున్నాం కాబట్టి సో ఇలాగ మనకు ఉండ కట్టదు. సో ఇలా వాటర్ వేస్తూ అయితే మాత్రము మనకి రవ్వ అంతా బాగా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా ఉడికేటప్పుడు ఒక అర స్పూన్ వరకు అయితే మీరు ఇలా కేసరి కలర్ వేసుకోవచ్చు. వద్దు అనుకున్న వాళ్ళైతే స్కిప్ చేసుకోవచ్చు. సో కలర్ వేసిన తర్వాత బాగా కలుపుతూ రండి. పెనుంకి అంచులు అంటుకోకుండా అది కూడా మిక్స్ చేస్తూ రావాలి. ఇలా ఉడికిన తర్వాత అయితే ఒక కప్పు వరకు అయితే నేను ఇక్కడ చక్కెర వాడుతున్నాను. ఎక్స్ట్రా స్వీట్ ఉండాలి అనుకునే వాళ్ళైతే ఇంకొక కాలు కప్పు వరకు అయితే వేసుకోవచ్చు. మీడియం టేస్ట్ అంటే షుగర్ ఎక్కువ తినలేము అన్న వాళ్ళు మాత్రం ఇలా 1 కప్ అయితే వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. సో చక్కెర అంతా బాగా కరిగేలాగా అయితే బాగా కలిపేసుకోండి. చక్కెర అంతా కరిగిన తర్వాత ఈ విధంగా అయితే కాస్త లూజ్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఒక 2 మినిట్స్ మనం ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకుంటే ఆ కన్సిస్టెన్సీ అనేది మనకి అడ్జస్ట్ అయిపోతుంది, కాస్త థిక్నెస్గానే వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత సో ఇక్కడ ఒక స్పూన్ అయితే నేను మరీ నెయ్యి వేస్తున్నాను. సో నెయ్యి వేసేసి సో అంతా మరీ ఒక్కసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేయడమే. సో ఇలా చేశారంటే చూడండి ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. సో మనము మరీ పక్కన పెట్టాక మరింత కాస్త లైట్గా ఆరుతుంది, అప్పటికి సరిపోతుంది. సో ఇలా టేస్టీ టేస్టీగా మనకి అప్పుడప్పటికి ఈజీగా అయిపోయే కేసరి అయితే రెడీ అయిపోయింది. సో మీరు కూడా చేసుకొని ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. And thank you for everyone watching my videos. Bye.